Hi, hello, good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. And welcome to India vlog. So ఈరోజు మీరు నిన్నటి వ్లాగ్లో చూసారు కదా, మేము హైదరాబాద్ వరకు రీచ్ అయిపోయాము. అండ్ ఈరోజు వ్లాగ్లో మేము మా పేరెంట్స్ ఇంటికి bhimavaram రీచ్ అయిపోయాము. అండ్ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు అండ్ ఆ రోజు మొత్తం అంటే నెక్స్ట్ డే మొత్తం ఏం చేసాం అదంతా ఈ వ్లాగ్లో చూస్తారు. సో చూసి ఎంజాయ్ చేయండి.
అమ్మ దా.
దక్షిత్, దక్షిత్ ఎవరు? తాతయ్య.
దా. అమ్మ.
అసియమ్మ, అసియమ్మ ఎవరు?
సిదే. తా.
అండ్ పక్కనే ట్రైన్ చాలా నాయిస్ వస్తుంది, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అండ్ మేము ఫస్ట్న జూలై 1న స్టార్ట్ అయ్యాము. అండ్ సెకండ్కి మేము ఆఫ్టర్నూన్ 1 o'clock అలా ఫ్లైట్ దిగాం. ఇంకా చెల్లి రావడం అదంతా డిలే అయ్యి మాకు అరౌండ్ 5 o'clockకి ట్రైన్ ఉందన్నమాట. లాస్ట్ టైం కార్లో bhimavaram రావడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది, కూర్చోలేకపోయాను. అండ్ మీలో ఎవరైనా అనుకుంటే అంటే హైదరాబాద్ నుంచి గన్నవరానికి ఫ్లైట్లో రావచ్చు కదా అని అనుకుంటే ఈవినింగ్ నైట్ వరకు ఫ్లైట్ లేదు. అట్ the same time డొమెస్టిక్లో అంత లగేజ్ యాక్సెప్ట్ చెయ్యరు. సో అన్ని అవర్స్ వెయిట్ చేసే కన్నా ఆ టైంలో ఇంటికి వెళ్ళిపోవడం బెటర్ అనిపించింది. అండ్ ట్రైన్ బుక్ చేసుకోవడానికి రీజన్ కొంచెం స్ట్రెచ్ చేసి పడుకోవచ్చు, పిల్లలతో టైర్డ్ అయిపోతాను అన్నట్టు అనుకున్నాను. అండ్ ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇంకా పేరెంట్స్ని వద్దని చెప్పాను, మీరు వచ్చి అనవసరంగా వెయిట్ చేయడం, ట్రావెల్ చేయడం ఇదంతా వద్దు, ఇంట్లోనే ఉండండి అని చెప్పాము. మేము 5 o'clockకి ట్రైన్ ఎక్కితే అసలు ఇప్పుడు bhimavaram లో దిగింది నైట్ 2 o'clock అలా అనమాట. అసలు ట్రైన్లో చుక్కలు కనిపించాయి. అసలు నిద్రపోదామంటే ఆ శివాలు అస్సలు నిద్రపోలేకపోయాను. అండ్ పిల్లలు ట్రైన్లో తిరుగుతూ ఉంటారు, కింద కూర్చుంటానంటారు. అసలు చాలా ఇబ్బంది అనిపించింది వాళ్ళని హ్యాండిల్ చేయడం. దానికన్నా కార్లో కూర్చుంటే ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం కదా 10 కలా అనిపించింది. సో ఎక్కడ ఆగే స్కోప్ కూడా లేదండి. ఒక్కసారి ఇంత ట్రావెల్ చేశాక ఇంటికి రావడమే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే ఇంకా సెటిల్ అయిపోవాలనిపిస్తుంది తప్ప ఇంటికి మళ్ళీ ట్రావెల్ చేయాలన్న ఫీలింగ్ రాదు. అందుకే ఉన్నా ఎక్కడ స్టాప్ అవ్వలేదు. ఇంక ఇంటికి వచ్చేస్తే ఇంక రిలాక్స్ అయిపోతాం. పేరెంట్స్ కూడా అంతేగా వెయిట్ చేస్తారు కదా మా కోసం, మేము ఎప్పుడు వస్తాము ఏంటి అని. ఇంకా ఫైనల్లీ డాడీ వచ్చారు స్టేషన్కి. ఇంకా లగేజ్ అది పెట్టుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాం. పిల్లలు కూడా దక్షిత్ని బలవంతంగా లేపాను. అషిత మేల్కొనే ఉంది ఆ టైంకి. ఇంకా నాకు అస్సలు నిద్ర లేదు, ఫ్లైట్లో నిద్ర లేదు, ట్రైన్లో నిద్ర లేదు. ఇంక ఇంటికి వెళ్ళాక నిద్రపోదాం అనుకున్నాను కానీ అంత డిఫరెంట్గా జరిగింది. అండ్ నెక్స్ట్ డే కూడా వ్లాగ్ చేశాను.
ఏం చేసాము ఏంటి అనేది. సో ఇక్కడైతే ఫస్ట్ రైల్వే స్టేషన్లో ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం. అండ్ మా డాడీ చాలా happy. And Dakshit and Ashitha reactions చూసారు కదా, వాళ్ళు రోజు ఎవ్రీడే వీడియో కాల్లో చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కొత్తగా లేదు, చాలా హ్యాపీగా వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యారు.
దక్షిత్ ఎక్కడికి వచ్చామ్మా?
Motorbike.
Motor bike కనిపించిందా?
Motorbike.
Go.
cow Cows ఉన్నాయే.
So many cows.
కౌ హలో చెప్పు కౌకి. హలో
Hello.
Bye.
Bye.
ఒక్కలే తగులుతున్నారా నాన్న?
Bye.
And ఎంత దూరాన్ని ఉన్నా సరే మన ఊరు అనేటప్పటికి ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఇక్కడ మా ఊళ్ళమ్మ తల్లిని రాగానే దర్శనం చేసుకున్నా. మా డాడీ అటు సైడే తీసుకొచ్చారు. ఇంకా దండం పెట్టుకున్నాను. ఫస్ట్ రాగానే తల్లిని దర్శనం చేసుకున్నాం, హాయిగా అనిపించింది. అండ్ నెక్స్ట్ మాకుండే దేవుడు శివయ్య. సో శివయ్య టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నాము బయట నుంచే. సో చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మన ఊరు, మనం తిరిగిన స్ట్రీట్స్ ఎక్కడున్నా ఒక్క చిన్న ఊరు ఒక 5 డేస్ వెళ్ళొచ్చినా మళ్ళీ మన స్ట్రీట్స్ చూస్తే చాలా కొత్తగా మన హ్యాపీనెస్ అదంతా ఉంటుంది చూసారా, అదంతా బయటకు వస్తుంది ఒక్కసారిగా. అక్కడి నుంచే మన హ్యాపీనెస్ స్టార్ట్ అవుతుంది ఇంటికెళ్ళకన్నా ముందే. అండ్ నైట్ ఇలా ఆవులన్నీ రోడ్డు పైన ఉంటాయి కదా, నాకు మా చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి. మూవీకి వెళ్ళొచ్చేటప్పుడు ఇలానే ఉంటాయి. And finally here we come, మా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా దూరం నుంచి మా ఇల్లు చూసుకొని ఒకలాంటి హ్యాపీనెస్ అనమాట. ఇంకా మమ్మీ రియాక్షన్ చూడండి. అండ్ దక్షిత్కి ట్రక్స్ ఇవన్నీ బొమ్మల్లో చూసి చూసి ఒకసారిగా ఇంకా ఫుల్ ఎక్సైట్ అయిపోతున్నాడు అనమాట. అండ్ మా డాడీ కూడా మా కొత్త ట్రక్స్, ట్రాక్టర్ ఇవన్నీ చూపించి వాడిని మంచిగా ఎక్సైట్ చేస్తున్నారు.
ఇక పెద్ద ట్రాక్టర్నేనా?
అవన్నీ పొద్దున్న చూసుకుంది.
అసలే
అసలు కూడా ఎక్సైట్ అయిపోతుంది.
హలో, కారు పెట్టమ్మా, అలా పెట్ట.
ఉండు ముందు చూపించేయాలి కొత్త ట్రాక్టర్.
ట్రాక్టర్
దా.
వ్యాన్
రిజిస్ట్రేషన్ అయిందా డాడీ? ఇంకా అవ్వలేదా?
అయినా
వాడేస్తుంటే
చేయిస్తున్నారంట. నానా మోటార్ సైకిల్ నానా?
పెద్ద డొక్కులు వస్తుంది.
మోటార్ సైకిల్
దక్షిత్
గుమ్మడికాయ కింద ఉండిపోయింది కదా.
అమ్మమ్మ వచ్చింది. అయ్యా
Go to door.
Open the door అమ్మమ్మ అంట.
గుమ్మడికాయ ఎక్కడ ఉందో చెప్పు. గుమ్మడికాయ కింద ఉంది.
బండిలో ఉండు
అది
బండిలో ఉందా?
ఉండు ఉండు తాత, ఉండు తాత, ఉండు తాత.
మరి దాని మీద వేసేపోయావు డాడీ.
నీకు నువ్వు ఇప్పుడు వద్దు.
<laughs>
అమ్మమ్మ
అమ్మమ్మ అమ్మమ్మ తల్లి బంగారం. ఫోన్లో చూసి వాళ్ళు ఇక్కడ ఉందేంటి, ఇక్కడికి వచ్చింది అనుకుంటున్నావా?
అమ్మమ్మ అషిమ తాతని చూసి ఈ అన్న
అసలు అసలు అసలు
అమ్మమ్మ
చూడవే మొహం వంక.
దక్షిత్
దక్షిత అమ్మమ్మ ఏది?
అమ్మమ్మ
అమ్మ.
అమ్మ
ఈవిడికి వచ్చింది ఇప్పుడు ఎక్సైట్మెంట్.
అన్నయ్య ఈ అంటేనే కానీ నీకు రాదా?
అవును.
దోమలు కుట్టేస్తున్నాయి, మస్కిటోస్.
అషియమ్మ ఎక్కడికి వచ్చావు?
అమ్మ
అమ్మమ్మ ఇంటికి వచ్చావా?
Bye bye.
Bye Bye.
Bye bye. ఎవరికి
బాబాయ్ అమ్మమ్మ ఇంటికి వచ్చావా? అమ్మమ్మ ఇంటికి
దోమలు కుట్టేస్తున్నాయి అడిగి.
ఏంటి?
Bye.
Bye.
And మా మమ్మీకి కూడా హెల్త్ బాగుండట్లేదు. సో ఏంటి అనేది నేను తర్వాత చెప్తాను వ్లాగ్స్లో. సో అందుకే తను కొంచెం డల్గా అలా ఉన్నారనమాట. అండ్ నిద్రమత్తులో ఉన్నారు కదా, అప్పటికి 2:30 అలా అయింది మేము ఇంటికి వచ్చేటప్పటికి. ఇంకా దిష్టి తీయడం ఇదంతా ఉంటుంది కదా. యాక్చువల్గా కింద వద్దు పైకే వచ్చేస్తామని చెప్పాము, లేకపోతే కింద చేసి అప్పుడు తీసుకొస్తారు పైకి.
టమాటా నుంచో
తాగి నుంచి గోవిందంట.
అసలే
గోవిందా
ఏం చేస్తుంది అమ్మమ్మ?
చూస్తలేదే.
ఇండియాకి రాగానే ఫస్ట్ థింగ్ మనకి ఇదే కదా, దిష్టి ఇదంతా తీస్తారు, ఎక్కడెక్కడి నుంచో తిరిగి వస్తారని చెప్పి. అది రాత్రైనా పగలైనా మిడ్ నైట్ అయినా ఎప్పుడైనా ఇవి కామన్గా ఉంటాయి కదా. సో గుమ్మడికాయ దిష్టి తీస్తున్నారనమాట. అండ్ మాకు ఇమీడియట్గా రాగానే ఫస్ట్ చేంజ్ ఇదివరకు క్లైమేట్ అనిపించేది, బట్ ఇప్పుడు మేము కొంచెం సమ్మర్ నుంచి వచ్చాం కాబట్టి హ్యూమిడ్గా అనిపించింది, కానీ బాగానే అనిపించింది.
దక్షిత్ అన్నీ చూస్తున్నాడు. దక్షిత్ ఎక్కడికి వచ్చావు? దక్షిత్, దక్షిత్ అన్నీ గుర్తొస్తున్నాయి నీకు? ఏదో అషియమ్మ? ఏం వాలిపోయింది మంచం మీద వాలిపోయింది.
అమ్మమ్మది
ఇక నాన్నడే ఇక అసలే ఇక నాన్న నాన్న అది నాన్న అది చెప్పు.
అమ్మమ్మది బంగారు కొండేది, బంగారు కొండేది.
ఎవరు? దక్షిత్ ఎక్కడికి వచ్చామ్మా?
అషిమ అషిమ అమ్మమ్మ ఇంటికి వచ్చి నాన్న అమ్మమ్మ ఇంటికి వచ్చా.
అరే నాన్న నాన్న రే.
ఇక్కడ బొజ్జుని కూడా.
ఇలా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టు 1 hour కూర్చొని మాట్లాడుకున్నారు. అండ్ మా మమ్మీ నా కోసం నైట్ కొంచెం లేట్‌గా తాలికలు ప్రిపేర్ చేశారనమాట. రాగానే ఇంటికి ఏదన్నా తింటానని చెప్పి. నాకు తాలికలు అంటే చాలా ఇష్టం బెల్లంవి. ఇంకా అవి చూడండి ఎంత క్వాంటిటీ చేసిందో. ఇంకా అవి కొంచెం తినేసి ఇంక అప్పుడు పడుకున్నాం అనమాట. అరౌండ్ 3:30 ఆ టైంకి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పడుకున్నాము. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అషియమ్మ యాజ్ యూజువల్ మార్నింగ్ లేచేసింది. సో దానివల్ల నేను కూడా లేవాల్సి వచ్చింది. హార్డ్లీ ఒక 4 to 5 hours ఏమో స్లీప్ దొరికింది అంతే. ఇంకా పొద్దున్నే ఇంక అందరూ వస్తూ ఉంటారు కదా, ఇంక ఫుల్ ఎక్సైట్ అయిపోతాం. దక్షిత్ ఆడడం స్టార్ట్ చేస్తాడు. ఇంక నేను పడుకోలేదు, ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారనమాట. ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఇంకా కాసేపు ఆ రోజు కూడా బ్లాగ్ అనేది షూట్ చేద్దాం కదా అని. ఇంకా నేను వచ్చిన వెంటనే ఇంకా రెస్ట్ ఇలాంటివి ఉండవు. ఫస్ట్ ఇల్లంతా చూసామా, అందరితో మాట్లాడామా, ఏంటి విశేషాలు, ఎంత డైలీ మాట్లాడుకున్నా సరే ఇవన్నీ కనుక్కుంటూ ఉంటాం కదా. అండ్ మెయిన్ పిల్లలు ఎలా అడ్జస్ట్ అయ్యారు, వాళ్ళకి అంతా బాగానే ఉందా, వాళ్ళు ఎలా ఉన్నారు అన్న థింగ్స్లోనే ఉండిపోయాను ఆ రోజంతా. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇంక పొద్దున్నే మా మమ్మీ ఇద్దరికి స్నానాలు పోసేసి తలకి ఆయిల్ పెట్టేసి, అమ్మమ్మ థింగ్స్ ఉంటాయి కదా ఇవన్నీ. సో ఏదైతే మేము కొన్ని మిస్ అవుతామో అవన్నీ జరిగాయి. ఇక్కడ అషి కూడా రెడీ అయిపోయిందనమాట. హెడ్ బాత్ పోసేసాము. చక్కగా ఈ ఫ్రాక్స్ ఇలాంటివి కుట్టించినవి బోల్డన్ని ఉన్నాయి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ అన్నీ తీసి రెడీ పెట్టింది. ఇంకా రావడమే ఫస్ట్ ఒక బుజ్జి ఫ్రాక్ వేసిందనమాట. సో నేను ఫోటో తీద్దాం కదా అని చెప్పేసి స్టెప్స్ పైకి తీసుకొచ్చాను. ఇంకా కూర్చొని అవన్నీ లాక్కోవడం, ఇంకా మాకన్నా ఎక్కువ వాళ్ళు మురిసిపోతూ ఉంటారు కదా, ఓన్లీ వీడియో కాల్స్లో ఫొటోస్లో మాత్రం చూస్తూ ఉంటారు. అండ్ అషిన్ నేను 3 మంత్స్ బేబీగా తీసుకొచ్చి ఆల్మోస్ట్ 6 మంత్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాను కదా. ఇంక ఇప్పుడు నడుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అదంతా కొత్త మాటలు, బుజ్జి బుజ్జి మాటలు, అండ్ ఆ పట్లంగాలు వేసుకుంటే అది నడవడం, తిరగడం. మా మమ్మీకి కూడా చాలా సరదా. ఇంకా రెడీ చేసి తెగ మురిసిపోయారు అనమాట.
Blue, green, black, purple, purple. నానా నానా నానా.
అండ్ ఆ రోజు మార్నింగ్ మా మమ్మీ బ్రేక్ఫాస్ట్ వాళ్ళిద్దరికీ పెట్టడానికి మా చెల్లి మా మమ్మీ చాలా కష్టపడ్డారు. పాపం ఆశగా వేడివేడిగా ఇడ్లీ వేసి నెయ్యి వేసి అన్నీ వేసింది. బట్ వాళ్ళిద్దరూ బ్రేక్ఫాస్ట్ తినడానికి అస్సలు రెడీగా లేరు. అండ్ ముందు రోజు కూడా ఏం తినలేదు ట్రావెల్లో. సో కష్టపడి ఒక గంటకి చెరుకు ఒక ఇడ్లీ పెట్టగలిగారు, ఉయ్యాలు ఊపి అది వేసి ఇది వేసి. అండ్ ఈరోజు లంచ్ స్పెషల్స్ వచ్చేసి మాకు మటన్ పాయ అంటారు కదా, కాళ్ళు పులుసు. సో నాకు చాలా ఇష్టమని మా మమ్మీ డాడీ ప్లాన్ చేసుకొని అంతా మేము లేచేటప్పటికి అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. సో కాళ్ళు పులుసు చేశారు. అండ్ పిల్లలకేమో మెదడు అంటారు కదా, సో అది పెట్టారనమాట. విడిగా వాళ్ళకి స్పైస్ లేకుండా ప్రిపేర్ చేశారు. సో లంచ్ స్పెషల్స్ అయితే అవి.
అషమ్మ ఇదిగో.
అందులో వేసి
అయ్యో
వేసి అందులో వేసి తీసి. ఇదిగో అషిమా, అషియమ్మ ఇదిగో
సూపర్ సూపర్ సూపర్. అవి కూడా ఇంకా
వేసే. ఏమైంది, కాలు కింద అంటుకుందా చక్రం?
పాలు కొన్నాది అనుకున్నాను.
వేసే అందులో వేసి అషిమా.
ఇంకా దక్షిత్ టాయ్స్ కానీ ఇవన్నీ ఆల్రెడీ పైన ఉంటాయి కదా, అవన్నీ ముందే తీసుకొచ్చి అన్నీ క్లీన్ చేసి రెడీగా పెట్టారనమాట. ఇంకా రావడమే వాడి టాయ్స్ అన్నీ తీసుకొని ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. అండ్ అషిత ఇలా చిన్న చిన్న థింగ్స్ చేస్తుంది అనమాట. మాకు germany లో ఉన్నప్పుడు ఏదన్నా తీసుకెళ్ళి కిచెన్లో సింక్లో వేయన్నా, డోర్ వేసేయన్నా, షూస్ ర్యాక్లో పెట్టడం అన్నా, ఇలాంటి సామాన్లు తీసి దాంట్లో వేయమన్నా, ఇలాంటివన్నీ వాళ్ళ అన్నయ్యకి చెప్పినప్పుడు చూసి నేర్చుకొని తను కూడా చేస్తుంది. సో ఇక్కడ అదే చెప్తున్నాం అనమాట తనకి. ఇంకా అలా ఈవినింగ్ అయిపోయింది. ఆ డేలో కాఫీ తాగలేదనమాట. అండ్ నాకు ఇష్టమైన బ్రూ కాఫీ, ఇక్కడ మిల్క్తో కూడా కాఫీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఒక టేస్ట్తో అలవాటు పడిపోయి ఉంటాం కదా. అండ్ ఇక్కడికి రాగానే ఫస్ట్ కాఫీ తాగితే అమృతంలా అనిపించింది నిజంగా. అంటే ఆ పాల డిఫరెన్స్కో ఏమో తెలీదు. అండ్ చక్కగా బెల్లం వేసుకుని బ్రూ కాఫీ వేసుకుని, మీకు అక్కడ అదే చూపిస్తున్నాను బ్రూ శాషెట్. అండ్ బెల్లం పొడి వేసుకొని చేసుకుంటా అనమాట. అండ్ నా ఫేస్ చూడండి చాలా డల్గా ఉంది. ఆల్మోస్ట్ ఒక 2 డేస్ నిద్ర లేదు కంప్లీట్గా. సో బట్ స్టిల్ ఆ హ్యాపీనెస్ ఉంటుంది కదా, ఇంటికి వచ్చిన వైబ్ ఉంటుంది కదా. సో మార్నింగ్ నుంచి ఎవరో ఒకళ్ళు పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారనమాట కంటిన్యూస్గా. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుని పోయాను. అండ్ ఇక్కడ అషి నిద్ర లేచింది. ఇంక ఇక్కడ ఉయ్యాల ఊపుతున్నాం అనమాట. ఈ ఉయ్యాల నేను అమెజాన్లో తీసుకున్నానండి, ముందే ఆర్డర్ పెట్టి ఉంచాను. ఇది 3 వేస్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. అరౌండ్ 1400 ఎంతో పడింది. చాలా బాగుంది. అషి అయితే ఎవ్రీడే ఊగుతూ ఇంకా అందులో నిద్రపోతుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకు పైన ఆల్రెడీ స్వింగ్ ఉండేది, అది పెద్దది, అది తీసేసి ఇంక ఇది పెట్టాము పిల్లలది. అండ్ ఇక్కడ నేను కాఫీ చేసుకొని తెచ్చుకొని తాగుతున్నాను అనమాట. బయటకు వచ్చి కూర్చొని, నాకు స్టెప్స్ మీద కూర్చొని కాఫీ తాగడం అలవాటు, ఇష్టం కూడా. అలానే వచ్చాను కానీ ఆ హాట్ కాఫీతో పాటు ఆ హాట్ వెదర్ అసలు ఎంజాయ్ చేయలేకపోయాను. మమ్మీ ఆ చెమటలు కక్కుకొని నీకు అవసరం, లోపలికి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చొని తాగు అంటే ఇంక అప్పుడు లోపలికి వచ్చాను తాగడానికి.
Hello, good evening. So yes, వ్లాగ్లో పెద్దగా కనిపించలేదు. నా ట్రావెల్ వ్లాగ్ చాలా లెందీ అయిపోయినట్టు అనిపించి మళ్ళీ నిన్న ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒక వీడియో కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. అండ్ ఫస్ట్ డే కూడా ఎలా గడిచింది ఏంటనేది ఆ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా. అండ్ ఎస్, ఫైనల్లీ ఇండియాకి వచ్చేసాను, చాలా హ్యాపీ. అండ్ ట్రావెల్ కొంచెం హెక్టిక్గానే అయింది. యాక్చువల్గా నేను ఎయిర్పోర్ట్ <laughs> నుంచి స్టార్ట్ అయ్యాక అసలు మళ్ళీ వీడియో తీయలేదు. ఫుల్ హెడేక్ అనమాట, అస్సలు కొంచెం కూడా స్లీప్ లేదు. పిల్లలతో ట్రైన్లో ట్రావెల్ చేశాను, కార్ వద్దని చెప్పాను లాస్ట్ టైం. అలాగే అన్ని గంటలు కూర్చొని మళ్ళీ కార్లో ఒక 10 అవర్స్ కూర్చోవాలంటే ఇంటికి వచ్చేటప్పటికి ఇబ్బంది అయిపోతుంది. ట్రైన్లో అయితే కొంచెం రిలాక్స్ అయ్యి రావచ్చని ట్రైన్కి వచ్చాము. అసలు నిన్న ట్రైన్ కూడా టైం సరిపోలేదన్నమాట. 10 minutes start అయిపోయింది మేము వచ్చి ఎక్కాక. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ హెడ్ఏక్ అసలు పగిలిపోతూ తల పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంకా అందుకే వీడియో చేయలే. ఇంక ఇంటికి వచ్చాక వ్లాగ్ స్టార్ట్ చేసా. అండ్ ఇంకా నిన్న వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ 3 o'clockకి అప్పుడు పడుకున్నాము. ఇంక పొద్దున్నే అషీతో పాటు లేచేసాం అనమాట. అందుకే మార్నింగ్ నుంచి కొంచెం హెడ్ఏక్గా ఉండి ఎక్కువ మాట్లాడలేదు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి లంచ్లు అయ్యి ఈవినింగ్ అయింది. కాఫీ తాగి ఇప్పుడే పిల్లల్ని పడుకోబెట్టాను, ఇద్దరు పడుకున్నారు. అండ్ యా మీతో మాట్లాడి అప్పుడు వ్లాగ్ ఏం చేద్దాం కదా అనుకున్నాను. సో ఫస్ట్ డే ఇలా జరిగింది. ఇంకా కోలుకోవాలి, స్లీప్ లైక్ చాలా ఉంది. ఆల్మోస్ట్ 3 నైట్స్ నుంచి నేను 6 అవర్స్ పడుకున్నాను అంతే. అందుకే చాలా హెడ్ఏక్గా, నిన్న కూడా ట్రైన్లో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ కొంచెం సెట్ అవ్వాలి ఇంటికి వచ్చేటప్పటికి. ఇంక ఇప్పుడంతా అయ్యాక సో అది మీతో మాట్లాడి వ్లాగ్ ఏం చేస్తాను.
అండ్ చెప్పాను కదండి, పొద్దున్నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. సగం నా వీడియోస్ ద్వారానే వస్తా అని తెలుస్తుంది. అండ్ ఇంక మమ్మీ వాళ్ళని కాల్ చేసి కనుక్కుంటారు కదా, ఇంకా మా అత్త మా మావయ్య వాళ్ళ అబ్బాయి వచ్చారు. అండ్ నాకు వాడు తీసుకొస్తూ వినయ్ మామిడి తండ్రి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు ఎవ్రీడే ఒకటి తినేదాన్ని, వాడు అది గుర్తుపెట్టుకుని బాక్స్ నిండా తెచ్చి ఇచ్చాడు. ఇంకా వాళ్ళు వచ్చారు, అందుకే వీడియో మాట్లాడుతుండగా వచ్చారనమాట, అందుకే ఆపేశాను. అండ్ ఇక్కడ వాడికి అషి అంటే చాలా ఇష్టము, ఎవరు ఎత్తుకున్నా అషి ఇలానే ఏడుస్తుంది. అంటే వీళ్ళందరినీ చూడదు కదా రెగ్యులర్ బేసిస్లో, సో అది. అండ్ ఇక్కడ మా డాడీ ఏం చేస్తున్నారంటే, మాకు బంగినపల్లి అండ్ పునాస్కాపు 2 చెట్లు ఉన్నాయి మీకు తెలుసు కదా. ఆల్మోస్ట్ ఈ ఇయర్ కాపంతా అయిపోయింది. అండ్ ఒకటి ఎక్కడో వెతికారంట నా కోసం, పండిన కాయ కనిపిస్తే అను కోసుకుంటావరా అని చెప్పి అడిగారు. ఉండు డాడీ వీడియో తీసుకుంటాను, ఈ ఇయర్ అసలు తీయలేదు కదా అని ఆగాను. ఇక్కడ మామిడి తండ్రి ఆల్రెడీ తింటున్నాను. అండ్ ఆ కాయ ఫుల్ ముగ్గిపోయింది చెట్టుకి. అండ్ ఇంకొకటి పచ్చికాయ ఉందన్నమాట. అండ్ చాలా యమ్మీగా తీయగా ఉంటాయి. ఈ ఇయర్ ఫైనల్లీ మా చెట్టుకాయ నేను తినగలిగాను. బట్ అది కాకపోయినా ఈ ఇయర్ ఏదైతే ఫ్రూట్స్ వచ్చాయో చాలామందికి పంచారు, ఇంట్లో తిన్నారు. అండ్ మిగిలినవి మమ్మీ ప్యూరీ తీసి మా కోసం స్టోర్ చేసింది. అది కమింగ్ బ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను. సో ఇక్కడ అదే కోస్తున్నారనమాట. ఇంకొక 1 or 2 అక్కడక్కడ ఉన్నాయి పచ్చివే. అది ఇంకోటి కూడా కోసేమని చూసారా, అసలు నోట్లో పెట్టుకుంటే తీయగా ఉంది. దక్షిత్ నేను టేస్ట్ చేద్దామని ఉంచాం కానీ దక్షిత్ తినలేదు, ఇంక నేనే తిన్నాను. పచ్చిది ఒక ముక్క తిన్నాడనమాట. అండ్ ఇక్కడ అషి ఎవరైనా ఇంటికి వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి పాపం ఆ రోజు ఆల్మోస్ట్ 2 డేస్ ఇల్లు ఖాళీ లేదు, చుట్టాలతో ఎవరో ఒకరు రావడం, ఇంకా అది ఏడుస్తూనే ఉంది. ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట. ఎవరైనా వచ్చినా ఒక 20 minutes 30 minutes వాళ్ళని చూస్తూ చూస్తూ ఇంకా స్లోగా అలవాటు అవుతుంది. అండ్ ఇక్కడ అందరం బయటకు వచ్చాం, కొంచెం చల్లగా లేస్తుందని. ఇంకా పైన ఒక పచ్చికాయ ఉంటే ఇంకా అది కూడా కట్ చేపిస్తున్నారనమాట. ఎలా అయినా మన చెట్టు కాయలంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. మా పెళ్ళయ్యాక ఫస్ట్ కాయ వచ్చింది ఫస్ట్ కాపు. అండ్ ఎవ్రీ ఇయర్ ఏదో ఒకలాగా తింటున్నాము మా చెట్టు కాయలు. <laughs> సో అందుకు కొంచెం హ్యాపీగా ఉంది. అండ్ ఈ year last time mummy store చేసి పెట్టారు. ఈ ఇయర్ అయితే లక్కీగా ఒక్క ఫ్రూట్ నా కోసమే పండిందేమో అనిపించింది. బట్ బాగానే వస్తుంది కాపు. పునస్ కాపు అయితే ఇంకా మేము వెళ్ళే టైంకి కాయలు వస్తాయి. లాస్ట్ టైం కూడా అది ఒక్కటే ఉంది, అదే కోసుకొని పప్పులోకి అండ్ germany తెచ్చుకొని ఇదంతా చేసాము. సో ఫైనల్లీ అలా కొట్టి ఒక 2-3 కాయలు అయితే కోసారు. అండ్ ఇంకా అలా పైకి వచ్చామన్నమాట. చల్లగా లేస్తుందని ఇంట్లో చాలా హ్యూమిడ్గా అనిపిస్తుంది. క్లైమేట్ చేంజ్ ఈజీగా ఉంటుందండి మనం అబ్రాడ్ నుంచి వచ్చినప్పుడు. ఎంత సమ్మర్లో వచ్చినా సరే అక్కడికి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. పిల్లలైతే బాగానే అడ్జస్ట్ అయ్యారు. ఇంకా అషి పైన ఎక్స్ప్లోర్ చేస్తుంది. నేను వచ్చాక అసలు పైకి రాలేదని ఇంకా పైకి తీసుకొని వచ్చాను. అండ్ రిలేటివ్స్ అందరూ వెళ్ళాక ఇంక పిల్లలకి ఇండియాలో ఉంటే ఆబ్వియస్లీ 2 పూట్ల స్నానం చేపిస్తారు కదా. సో ఇక్కడ దక్షిత్ కూడా స్నానం చేసేసాడు. అండ్ ఈ సైకిల్ నేను ఎప్పుడో తీసుకున్నాను ఫస్ట్ క్రైలో. ఆ పార్సిల్ తెప్పించుకుందాం అనుకున్నాను కానీ ఇంకా సరేలే అని ఇక్కడే ఉంచేసాము. అది తీసామన్నమాట దక్షిత్ కోసం. ఇంకా కొత్తవి చాలా వస్తూ ఉన్నాయి. ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయి ఆడుకుంటూ ఉన్నాడు ఇంట్లోనే. ఇంకా తర్వాత మావయ్య వచ్చారు. ఇంక నేను ఎవరో ఒకరు రావడంతో పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. సో ఇలా మా ఫస్ట్ డే ఇలా జరిగిందనమాట. ఇంకా తర్వాత నేను ఏం చేస్తాను ఇవన్నీ కూడా వ్లాగ్స్లో షేర్ చేస్తాను. So stay tune. India vlogs కోసం చాలామంది మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. నాకు ఇన్స్టాగ్రామ్లో ఇప్పటికీ మెసేజెస్ వస్తూనే ఉన్నాయి, ఇండియాకి welcome అక్క, we are happy, India vlogs చూస్తాం, మీ ఇంట్లో వ్లాగ్స్ చూస్తామని చాలా స్వీట్ మెసేజెస్ పెడుతున్నారు. సో అందరికీ చాలా చాలా thanks అండి. చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంది. అండ్ ఎస్, ఇంకా రెగ్యులర్గా మన bhimavaram వ్లాగ్స్ వస్తాయి. Stay tune and see you all in next video. Thanks for watching. And ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. See you all tomorrow. Thanks for watching. Bye bye. Good night. Take care.